Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాక్షన్ కామెడీ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే అదే విశాల్ మరియు సంతానం కలిసి నటించినటువంటి Madhagaja Raja movie story. Now let start our video. Open చేస్తే ఒక స్కూల్లో జరుగుతున్న రిలే రన్నింగ్ రేస్లో రెండు స్కూళ్లు హోరాహోరీగా పోటీ పడుతూ ఉంటాయి. ఇక్కడే మనకు దండపాణి అనే ఒక పీటీ సార్ని చూపించడం జరుగుతుంది. ఈ దండపాణి పెద్ద పెరుమాల్ అనే వ్యక్తికి ఉన్న స్కూల్లో పీటీ మాస్టర్ గా జాయిన్ అయ్యి ఆ పెద్ద పెరుమాల్ కూతుర్నే లవ్ చేసి తనని పెళ్లి చేసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చి వేరే స్కూల్లో పీటీ మాస్టర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ దండపాణి పీటీ సార్ వర్క్ చేస్తున్న స్కూల్కి అలాగే తన మామ పెద్ద పెరుమాల్ స్కూల్ కి మధ్యన రిలే రన్నింగ్ రేస్ జరుగుతూ ఉంటుంది. ఆ పెద్ద పెరుమాల్ కొడుకు వెంటనే తన స్కూల్లోని స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే ఈ రన్నింగ్ రేస్ లో మనమే గెలవాలి అని అంటూ ఉంటాడు. ఆ సమయంలో దండపాణి కూడా తన స్కూల్ స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి ఈ మ్యాచ్లో గెలిస్తే నా గౌరవం బాగా పెరుగుతుంది, ప్లీజ్ ఎలాగైనా సరే ఈ మ్యాచ్లో మనం తప్పకుండా గెలవాలి అని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. కొంతసేపటికి ఆ రెండు స్కూల్స్ మధ్య రిలే రన్నింగ్ రేస్ స్టార్ట్ అవ్వగా ఆ దండపాణి స్టూడెంట్స్ పెద్ద పెరుమాళ స్టూడెంట్స్ అయినటువంటి రాజేష్ అండ్ టీంని కింద తోసేసి ఆ రిలే రన్నింగ్ రేస్లో గెలుస్తారు. కట్ చేస్తే చాలా సంవత్సరాల తర్వాత గాయత్రి తనకి విడాకులు కావాలి అని తన అమ్మతో పాటు కలిసి ఒక కోర్టుకు వెళ్తుంది. అక్కడ జడ్జి గాయత్రిని చూసి అసలు నువ్వెందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నావు? అప్పుడు గాయత్రి తన పెళ్లి చూపుల సమయంలో జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది. గాయత్రిని పెళ్లి చేసుకోవడానికి కళ్యాణ సుందరం అనే ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. అక్కడ పెళ్లి చూపులకి గాయత్రిని చూసుకోవడానికి వచ్చిన కళ్యాణ సుందరం అక్కడ ఒక పది రూపాయలు పడిపోయి ఉండడంతో దాన్నే చూస్తూ ఉంటాడు. అయితే ఆ పెళ్లి చూపుల్లో ఉన్న పెద్దవాళ్ళు మాత్రం ఇతను చాలా వినయంగా బుద్ధిమంతుడిలాగా ఉన్నాడు, అలాగే ఇతనికి గుడ్ బాయ్ అనే ట్రావెల్స్ కూడా ఉంది, ఇంతకన్నా ఏం కావాలి అని గాయత్రికి మరియు ఆ కళ్యాణ సుందరంకి పెళ్లి చేసేస్తారు. అప్పుడే తెలిసే ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఆ కళ్యాణ సుందరంకి ట్రావెల్స్ అంటే బస్సులు కార్లు ఏమీ ఉండవు, కేవలం ఒక బండి మాత్రమే ఉంటుంది. అది కూడా మహాప్రస్థానంలో శవాల్ని తీసుకుని వెళ్లే బండి ఉంటుంది కదా, ఆ ఒక్క బండి మాత్రమే కళ్యాణ సుందరంకి ఉండగా దానికి తను గుడ్ బాయ్ ట్రావెల్స్ అని పేరు పెట్టి నాకు గుడ్ బాయ్ ట్రావెల్స్ ఉంది అని గాయత్రిని పెళ్లి చేసుకుంటాడు. అప్పటి నుంచి కూడా కళ్యాణ సుందరం ఫ్యామిలీలో ఎవరు ఎక్కడికి వెళ్లాలన్నా సరే ఆ బండిలోనే తీసుకుని వెళుతూ ఉంటాడు. ఆఖరికి గాయత్రి తన బిడ్డకి జన్మనిచ్చే సమయంలో కూడా అదే బండిలో తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇదంతా గాయత్రి ఆ జడ్జి ముందు చెప్పడంతో జడ్జి కొంచెం ఆ కళ్యాణ సుందరం మీద జాలిపడి ఆ కళ్యాణ సుందరంతో ఒకసారి మాట్లాడాలి, తనకి ఒకసారి ఫోన్ చెయ్యండి అని. దాంతో ఆ కళ్యాణ సుందరంకి ఫోన్ చెయ్యగా ఆ జడ్జితో మరియు అక్కడ ఉన్న లాయర్తో కూడా చాలా వెటకారంగా ఫోన్లో మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. కట్ చేస్తే ఇక్కడ రమేష్ అనే ఒక వ్యక్తిని చూపించడం జరుగుతుంది.
తను అప్పుడే జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చి ఉంటాడు. తన లాయర్ రమేష్ ని చూసి సాక్ష్యాలన్నీ కూడా చాలా స్ట్రాంగ్ గా నీకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఈ కేసులో బెయిల్ దొరకడమే చాలా కష్టం అయ్యింది అని అంటూ ఉంటాడు. కట్ చేస్తే ఇక్కడ మరొక వ్యక్తి అయినటువంటి షణ్ముఖంని చూపిస్తారు. షణ్ముఖం తన బిజినెస్ లో బాగా లాస్ వచ్చి ఉండడంతో ఉరి వేసుకోబోతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో మూవీ స్టార్టింగ్ లో చూపించిన ఆ దండపాణి పీటీ టీచర్ కళ్యాణ సుందరం, రమేష్ మరియు షణ్ముఖం ముగ్గురికి కాల్ చేసి నా కూతురికి పెళ్లి కుదిరింది, నా కూతుర్ని మా వైఫ్ వాళ్ళ అన్నయ్య కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాను. నేను నా వైఫ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత నా ఫ్యామిలీకి అలాగే నా వైఫ్ వాళ్ళ ఫ్యామిలీకి మధ్య చాలా గొడవలు ఉన్న విషయం మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు నా కూతుర్ని మా వైఫ్ వాళ్ళ అన్నయ్య కొడుక్కి ఇస్తున్నాను, దాంతో మా రెండు కుటుంబాలు కూడా ఒకటవ్వబోతున్నాయి, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ సుందరం, రమేష్ మరియు షణ్ముఖం మరి ఈ విషయం రాజాకి చెప్పారా అని అడుగుతారు. దానికి దండపాణి మాట్లాడుతూ నేను రాజాకి కూడా ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను, కానీ మీరు మాత్రం ఈ పెళ్లిని అస్సలు మిస్ చెయ్యొద్దు, మీ ఫ్యామిలీతో పాటు ఈ పెళ్లికి తప్పకుండా రావాలి అని ఇన్వైట్ చేస్తాడు. ఇక్కడే మనకు మూవీలో హీరో అయినటువంటి రాజాని చూపించడం జరుగుతుంది. తను తన గ్రామంలో కేబుల్ కలెక్షన్స్ ఇస్తూ ఉంటాడు. అదే గ్రామంలో ఉన్న ఒక రౌడీని స్టేషన్లో సైన్ చేయించడం కోసం ఆ రాజా వాళ్ళ నాన్న పోలీస్ కావడంతో ఆ రౌడీని తీసుకుని వెళుతూ ఉండగా అప్పుడే ఆ రౌడీ మీద ఆపోజిట్ గ్యాంగ్ వాళ్ళు అటాక్ చేస్తూ ఉంటారు. దాంతో రాజా అక్కడికి వెళ్లి ఆ రౌడీని మరియు ఆ రౌడీ కూతురు అయినటువంటి మాధవిని కాపాడతాడు. ఆ సమయంలోనే రాజా మరియు మాధవి ఇద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడుతూ ఉంటారు. అది గమనించిన రాజా ఫాదర్ వెంటనే ఆ మాధవి ఫాదర్ దగ్గరకు వెళ్లి మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తావా అని అడుగుతాడు. అయితే ఆ రౌడీ మాత్రం మీ అబ్బాయికి నా కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యను అని అవమానించి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ విషయం తెలుసుకున్న రాజా చాలా బాధపడుతూ ఉంటాడు. అదే సమయంలో వాళ్ళ పీటీ సార్ వాళ్ళ కూతురు పెళ్లి రావడంతో ఆ కళ్యాణ సుందరం వెంటనే తన వైఫ్ గాయత్రి దగ్గరకు వెళ్లి మా పీటీ సార్ కూతురి పెళ్లికి మా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ తో వస్తున్నారు, నువ్వు కూడా నాతో పాటు ఆ పెళ్లికి రావాలి అని అంటాడు. అయితే గాయత్రి ఆ కళ్యాణ సుందరంని చూసి సరే అయితే నేను కూడా ఆ పెళ్లికి వస్తాను, కానీ నాది ఒక కండిషన్, నేను ఆ పెళ్లికి వచ్చిన తర్వాత నువ్వు మ్యూచువల్ డివోర్స్ కి సైన్ చెయ్యాలి అని అంటుంది. ఆ మాటలు విన్న కళ్యాణ సుందరం కూడా సరే అలాగే డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తాను అని అంటాడు. అలా రాజా, కళ్యాణ సుందరం, రమేష్, ఆ షణ్ముఖం అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ తో అక్కడికి వచ్చి సరదాగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ తో రూమ్ లోకి వెళ్లి ఉండగా ఆ సమయంలో కళ్యాణ సుందరం మరియు గాయత్రి రూమ్ లో వాళ్ళ బెడ్స్ ని డివైడ్ చేసుకుంటూ ఉంటారు. అయితే అది చూసిన రాజా మాత్రం ఈ కళ్యాణ సుందరం పర్సనల్ లైఫ్ లో ఏదో గొడవలు జరిగినట్లు ఉన్నాయి, భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవలు పడుతున్నట్లు ఉన్నారు, ఎలాగైనా వీళ్ళని కలపాలి అని మనసులో అనుకుంటాడు. ఇక్కడ ఈ మూవీలో సెకండ్ హీరోయిన్ అయినటువంటి మాయా ఆ పెళ్లి దగ్గరికి వస్తుంది. తను ఎవరో కాదు, రాజా ఫ్రెండ్ అయినటువంటి రమేష్ జైలు నుంచి రిలీజ్ అయి వచ్చాడు కదా, తన మరదలే అయి ఉంటుంది ఆ మాయా. మాయా అక్కడికి వచ్చి పిల్లలందరితో కూడా స్విమ్మింగ్ చేస్తూ ఉండగా రాజా, కళ్యాణ సుందరం, షణ్ముగం ఈ ముగ్గురు కూడా పోటీలు పడి నా తర్వాత నువ్వు చూడు, నీ తర్వాత నేను చూస్తాను అంటూ ఆ మాయానే చూస్తూ ఉంటారు. అదే సమయంలో రమేష్ అక్కడికి వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ ని చూసి, రే ఇతను నా మరదలు, తనతో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని వార్నింగ్ ఇస్తాడు. ఆ రోజు రాత్రి పీటీ మాస్టర్ కూతురికి నిశ్చితార్థం జరుగుతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ పీటీ మాస్టర్ తన కూతుర్ని పీటీ మాస్టర్ తన వైఫ్ వాళ్ళ అన్న కొడుక్కి ఇవ్వాలి అని అక్కడ పెళ్లిని నిశ్చయించి ఉంటాడు. అయితే పీటీ మాస్టర్ కూతురు మాత్రం పీటీ మాస్టర్ వాళ్ళ అక్క కొడుకుని ప్రేమించి ఉంటుంది. ఈ విషయం రాజాకి తెలియగానే తను వెళ్లి ఆ పీటీ మాస్టర్ కి తన వైఫ్ కి ఆ విషయం చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఈ విషయం చెప్తే మేం మాత్రం ఏం చేయగలం, ఈ విషయం వాళ్ళకి చెప్తే ఇంకా గొడవలు అవుతాయి అని అంటూ ఉంటారు. అయితే రాజా మాత్రం ఆ పీటీ మాస్టర్ ని వాళ్ళ వైఫ్ ని చూసి, మీరేమీ భయపడకండి, నేను వెళ్లి మీ మామగారి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి వస్తాను అని చెప్పి అక్కడికి వెళ్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ రాజా తన ఫ్రెండ్స్ అందరితో కలిసి కళ్యాణ మండపం దగ్గరికి వెళుతూ, ఇప్పుడు పెళ్లి కొడుకు మారిన విషయం ఎవరికీ కూడా తెలియదు. పెళ్లి కొడుకు మారి ఉండడం చూసి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారేమో అని అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో రాజా అండ్ ఫ్రెండ్స్ దగ్గరికి మొదట్లో రన్నింగ్ రేస్ లో ఓడిపోయినటువంటి ఆ రాజేష్ వచ్చి, చిన్నప్పుడు చీటింగ్ చేసి రిలే రన్నింగ్ రేస్ లో గెలవడం కాదు, మీకు దమ్ముంటే ఈ పెళ్ళైన తర్వాత మా ఊర్లోనే రన్నింగ్ రేస్ పెట్టుకుందాం, ఎవరేమిటో అప్పుడు తెలిసిపోతుంది అని అంటాడు. అదే సమయంలో అక్కడికి మాయా వచ్చి, మా వాళ్ళంతా కూడా సిద్ధంగా ఉన్నారు, ఖచ్చితంగా నువ్వు చెప్పిన ఛాలెంజ్ ని మేము తీసుకుంటున్నాము అని అంటుంది. రాజా మాత్రం మాయాని చూసి అనవసరంగా మాట ఇచ్చేస్తుంది అనుకుంటూ తన ఫ్రెండ్స్ తో కలిసి ఆ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్తాడు. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళగా అక్కడ పెళ్లి కొడుకు ఏమీ మారి ఉండడు. అక్కడ పీటీ సార్ వైఫ్ వల్ల అన్నయ్య కొడుకే పెళ్లి కొడుకుగా కూర్చుని ఉంటాడు. చుట్టుపక్కల ఎక్కడా కూడా పీటీ సార్ కనిపించడు. అది చూసిన రాజాకి, అంటే వీళ్ళకి ఇంత చెప్పినా వీళ్ళు మనసు మార్చుకోలేదు, ఇక్కడ ఎక్కడా కూడా పీటీ సార్ కనిపించడం లేదు అంటే పీటీ సార్ని వీళ్ళెక్కడో బంధించి ఈ పెళ్లి చేస్తున్నట్లు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ పీటీ సార్ కూతురు ఎవరినైతే ప్రేమించిందో వాళ్లతోనే పెళ్లి చేయాలి అని డిసైడ్ అవుతాడు. దాంతో రాజా వెంటనే తన ఫ్రెండ్స్ అయినటువంటి ఆ కళ్యాణ సుందరం, రమేష్, షణ్ముగంని కలిసి ఎలా అయినా సరే ఆ పీటీ సార్ కూతురు ఎవరినైతే ప్రేమిస్తుందో వాళ్లతోనే పెళ్లి చెయ్యాలని డిసైడ్ అవుతారు. వెంటనే రాజా అండ్ ఫ్రెండ్స్ కలిసి ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలి అని కళ్యాణ మండపంలోకి పాము వచ్చింది అని అబద్ధాలు చెప్పడం మొదలు పెడతారు. దాంతో కళ్యాణ మండపంలో ఉన్న అందరూ కూడా పారిపోతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో కళ్యాణ మండపంలో ఉన్న పెళ్లి కొడుకు, ఆ పీటీ మాస్టర్ ని ఇక్కడ మనం దాచిపెట్టాం, ఈ విషయం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే మన పరువు పోతుంది, ఇక్కడి నుంచి వెంటనే ఆ పీటీ మాస్టర్ ని అదే మా మామయ్యని వేరే చోటకి మార్చాలి అని ఆ పీటీ మాస్టర్ ని దాచిపెట్టి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసిన రాజా వెంటనే అక్కడికి వెళ్లి వాళ్ళందరితో కూడా ఫైట్ చేసి ఆ పీటీ సార్ కూతురు ఎవరినైతే ప్రేమించిందో అతనికే ఇచ్చి పెళ్లి చేస్తారు.
ఆ తర్వాత రాజా అండ్ ఫ్రెండ్స్ కూడా తిరిగి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడి నుంచి వెళుతూ ఉండగా కళ్యాణ సుందరం వైఫ్ అయినటువంటి గాయత్రి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి గాయత్రి మెడ మీద కత్తి పెడతాడు. దాంతో కళ్యాణ సుందరం చాలా భయపడిపోతూ తను ఆ గాయత్రిని ఎంతగా లవ్ చేస్తున్నాడో చెప్పడం మొదలు పెడతాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ రౌడీ ఎవరో కాదు, వాళ్ళ క్లాస్మేట్ అయి ఉంటాడు. ఇదంతా కూడా ఆ రాజానే ప్లాన్ చేసి కళ్యాణ సుందరం మరియు గాయత్రిని కలపడం కోసమే అలా చేసి ఉంటాడు. ఇదంతా చూసిన ఆ కళ్యాణ సుందరం వైఫ్ అయినటువంటి గాయత్రి, నన్ను నా హస్బెండ్ చాలా బాగా చూసుకుంటున్నాడు, అనవసరంగా మా అమ్మే మా ఇద్దరి మధ్య గొడవలో పెట్టి మా ఇద్దరికి విడాకులు వచ్చేలాగా ప్రయత్నిస్తున్నట్లు ఉంది అని అర్థం చేసుకుంటుంది. అదే సమయంలో గాయత్రి అమ్మ వాళ్ళిద్దరిని విడగొట్టడం కోసం అక్కడికి వస్తూ ఉంటుంది. రాజా అది చూసి వెంటనే ఒక అరటి తొక్క అక్కడ వేయడంతో కళ్యాణ సుందరం అత్తగారు అక్కడే కాలుజారి కింద పడిపోవడంతో వెంటనే శవాల్ని మోసుకుని వెళ్లే తన బండిలోనే వాళ్ళ అత్తయ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్లిపోతాడు. ఆ తర్వాత రాజేష్ కి మాట ఇచ్చినట్లుగానే రాజేష్ ఊరికి వెళ్ళగా అక్కడ పరుగులు పందెం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన ప్రజలు ఆ రాజేష్ వైఫ్ మరియు మామ అందరూ కూడా రాజేష్ గెలవాలి అని తనని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంది. ఆ రన్నింగ్ రేస్ లో రాజానే చాలా ముందుగా పరిగెడుతూ ఉంటాడు. అయితే అక్కడ ఉన్న రాజేష్ వైఫ్ మరియు రాజేష్ మామ చాలా ప్రేయర్ చేస్తూ ఉండడం చూసిన రాజా కావాలనే తను ఆ రన్నింగ్ రేస్ లో ఓడిపోతాడు. అప్పుడు రాజా ఫ్రెండ్స్ రాజా దగ్గరికి వచ్చి నువ్వు గెలుస్తావు అనుకున్నాం కానీ ఎందుకు ఇలా ఓడిపోయావు అని అడుగుతారు. దాంతో రాజా వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ చూసి కొన్నిసార్లు ఎదుటి వ్యక్తికి విజయాన్ని ఇస్తే అందులో కూడా మనకు చాలా సంతృప్తి వస్తుంది. అలాగే ఈ కళ్యాణ సుందరం తన పర్సనల్ లైఫ్ లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు ఎప్పుడూ చెప్పలేదు. అయినా నేను ఆ విషయాన్ని గుర్తించి వీళ్ళిద్దరినీ కలపడం కోసం చాలా ప్రయత్నించి ఫైనల్ గా కలిపాను అని అంటాడు. ఆ మాటలు విన్న రాజా ఫ్రెండ్స్ అయినటువంటి రమేష్ మరియు షణ్ముఖం ఇద్దరూ కూడా వాళ్ళ బాధల్ని చెప్పడం మొదలు పెడతారు. ముందుగా ఆ రమేష్ మాట్లాడుతూ, నేను మదురైలో సబ్ కలెక్టర్ గా పనిచేస్తూ ఉన్నాను. అక్కడ ఒక ఫార్మా కంపెనీ నుంచి చాలా కలుషితమైన నీరు గ్రామాల్లోకి రావడం వల్ల అక్కడ చాలా మంది ప్రజలు చనిపోతూ ఉన్నారు. దాంతో నేను ఢిల్లీ నుంచి ఒక స్పెషల్ టీమ్ ని పిలిపించి ఆ ఫార్మా కంపెనీ సీజ్ చేయించాలి అనుకున్నాను. అయితే ఆ విషయం ఫార్మా కంపెనీ వాళ్ళకి తెలిసిపోయి వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఏదో లెటర్ ఇస్తున్నట్లుగా ఒక కవర్ ఇచ్చారు. ఆ కవర్నే నేను వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నట్లుగా చెప్పి నా మీద కేసు పెట్టి ఇప్పుడు జైలుకి పంపించారు. ఇప్పుడు నేను బెయిల్ మీద మాత్రమే బయటికి వచ్చి ఉన్నాను. మరి కొద్ది రోజుల్లో తిరిగి మళ్ళీ జైల్లోకి వెళ్లాల్సి ఉంటుంది అని బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు షణ్ముఖం మాట్లాడుతూ, నేను చాలా మంది దగ్గర అప్పులు చేసి ఒక పప్పులు బిజినెస్ పెట్టడం కోసం చాలా మంది దగ్గర అప్పులు చేసి పప్పులు తీసుకువచ్చి ఒక గోడౌన్ లో పెట్టాను. అయితే ఆ గోడౌన్ పక్కనే ఉన్న మరొక గోడౌన్ లో కెమికల్స్ ఉన్నాయి. ఆ కెమికల్ గోడౌన్ లో జరిగిన అగ్ని ప్రమాదం వల్ల నేను పప్పులు దాచి ఉన్న గోడౌన్ లో కూడా మంటలు చెలరేగి నేను తీసుకువచ్చిన పప్పులన్నీ కూడా నాశనం అయిపోయాయి. నేను ఇన్సూరెన్స్ కవరేజ్ చేశాను కానీ అందులో కొంచెం మాత్రమే డబ్బులు వస్తాయి. అలాగే గవర్నమెంట్ కొంత నష్టపరిహారం ఇచ్చింది కానీ అది ఆ కెమికల్ కంపెనీ వాళ్ళే తీసేసుకుంటున్నారు. ఇప్పుడు నాకు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి అప్పు తిరిగి ఇవ్వమని గొడవలు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో నేను ఉరి వేసుకుని చనిపోదాం అనుకుంటూ ఉండగానే మన పీటీ సార్ ఫోన్ చేయడంతో చివరిసారిగా మిమ్మల్ని అందరినీ ఒకసారి కలుద్దామని ఈ పెళ్లికి వచ్చాను, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ మాటలు విన్న రాజా మాత్రం మీ ఇద్దరు లైఫ్లతో ఒక కెమికల్ కంపెనీని ఆడుకుంటుంది, తనకి ఎలా బుద్ధి చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మనకు ఆ కెమికల్ ఫ్యాక్టరీ ఓనర్ అయినటువంటి కరుకూవెల్ విశ్వనాథ్ని చూపించడం జరుగుతుంది. ఈ విశ్వనాథ్ ఎంత పవర్ఫుల్ అంటే తన దగ్గర కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ ఎమ్మెల్యేని ఇవ్వడం వల్లనే ప్రజెంట్ సీఎం తన గవర్నమెంట్ ని ఫామ్ చేసి ఉంటాడు. అంటే ఈ విశ్వనాథ్ చెప్తే గవర్నమెంటే పనిచేస్తూ ఉంటుంది. అయితే ఆ తర్వాత రోజు రాజా వెంటనే చెన్నైకి వెళ్లి అక్కడ ఒక ఆటో డ్రైవర్ ని కలిసి నేను ఆ విశ్వనాథ్ని కలవాలి, తన ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళు అని అంటాడు. దాంతో ఆటో డ్రైవర్ ఆ రాజాని విశ్వనాథ్ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళగా రాజా డైరెక్ట్ గా విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళి నాకు యాభై మూడు లక్షలు ఇస్తేనే ఇక్కడి నుంచి బయటికి వెళ్తాను, లేదంటే ఇక్కడే ఉంటాను అని అనడంతో ఆ విశ్వనాథ్ మనుషులు వెంటనే ఆ రాజాని కొట్టడానికి వస్తారు. దాంతో రాజా వాళ్ళందరినీ కూడా కొట్టేస్తూ ఉండడంతో సరిగ్గా అదే సమయంలో విశ్వనాథ్ మనిషి అయినటువంటి ఇన్స్పెక్టర్ శంకర్ అక్కడికి వచ్చి ఆటో డ్రైవర్ ని మరియు రాజాని వాళ్ళిద్దరినీ కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తాడు. అయితే ఆ విషయం అర్థం చేసుకున్న ఆటో డ్రైవర్ వీళ్ళు కావాలనే మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు, ఎలాగైనా ఈ రాజాని కాపాడాలి అని నేనే ఆ డ్రగ్స్ ని తీసుకుని వెళ్తున్నాను, ఇందులో ఈ రాజాకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తాడు. దాంతో రాజా వెంటనే బయటకు వచ్చి ఆటో స్టాండ్ లో ఉన్న ఆటో డ్రైవర్స్ అందరినీ చూసి మీ ఆటో డ్రైవర్ ని పోలీసులు అన్యాయంగా అరెస్ట్ చేశారు, వెళ్లి తనని విడిపించుకుని వద్దాం రండి అనడంతో అందరూ కూడా పోలీస్ స్టేషన్ కి వచ్చి గొడవ చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో రాజా ఆ శంకర్ ఇన్స్పెక్టర్ కి తెలియకుండా స్టేషన్ లోపలికి వెళ్లిపోతాడు. అలా స్టేషన్ లోపలికి వెళ్లిన రాజా అక్కడ శంకర్ కి తెలియకుండా కొంత డ్రగ్స్ ని బయటికి తీసుకుని వచ్చేస్తాడు. సరిగ్గా అదే సమయంలో ఆ విశ్వనాథ్ ఎమ్మెల్యే అయినటువంటి నల్లముత్తుకి మినిస్టర్ పదవి వచ్చి ఉంటుంది. అప్పుడే ఆ నల్లముత్తు విశ్వనాథ్ కు సంబంధించిన ఒక పెద్ద డీల్ మాట్లాడడం కోసం ఫారినర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే రాజా మినిస్టర్ నల్లముత్తుకు తెలియకుండా తాను తాగే మజ్జిగలో డ్రగ్స్ ని కలిపేస్తాడు. దాంతో ఆ మజ్జిగ తాగినటువంటి నల్లముత్తు ఫారినర్స్ దగ్గరికి వెళ్లి కొంచెం అసభ్యంగా ప్రవర్తిస్తాడు. అక్కడ ఆ డీల్ మొత్తం క్యాన్సిల్ అవుతుంది. అక్కడ నల్లముత్తు చేసిన హడావిడి కూడా సోషల్ మీడియాలో వార్తల్లో బాగా వైరల్ అవుతుంది. దాంతో నల్లముత్తు మినిస్టర్ పదవి కూడా ఊడిపోతుంది. ఆ సమయంలోనే రాజా విశ్వనాథ్కి ఫోన్ చేసి ఇదంతా కూడా నేను చేసిందే, నువ్వు వెంటనే ఆటో డ్రైవర్ మీద పెట్టించిన ఆ కేసు మొత్తం తొలగించి తనను విడిపించాలి, లేదంటే ఇక నువ్వు ముందు ముందు చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో టెన్షన్ పడినటువంటి విశ్వనాథ్ వెంటనే ఇన్స్పెక్టర్ శంకర్కి ఫోన్ చేసి ఆటో డ్రైవర్ ని వదిలేయని అంటాడు. అలా ఆటో డ్రైవర్ ని వదిలేయగా ఆటో డ్రైవర్ రాజాని తన ఫ్రెండ్స్ ని కూడా తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ ఆటో డ్రైవర్ ఇల్లు మరి ఎవరిదో కాదు, మొదట్లో రాజా ప్రేమించిన ఆ మాధవి ఇంట్లోనే ఆ ఆటో డ్రైవర్ ఉంటూ ఉంటాడు. అక్కడికి రాజా ఫ్రెండ్స్ తో పాటు మాయా కూడా అక్కడికి వస్తుంది. మాయా కొంచెం మోడర్న్ గా ఉండడం చూసిన మాధవి కూడా తనలాగా ఉండడం కోసం ప్రయత్నిస్తూ మాయా మరియు మాధవి ఇద్దరూ కూడా రాజాని లవ్ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే మరో పక్క ఆ ఎక్స్ మినిస్టర్ నల్లముత్తు పదవి పోవడానికి రాజా కారణం అని నల్లముత్తుకు తెలిసిపోతుంది. దాంతో నల్లముత్తు వెంటనే రాజా ఉంటున్న ఇంటి దగ్గరకు వెళ్లి అక్కడ ఉన్న మాయాని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్లిపోతాడు. దాంతో రాజా ఆ కళ్యాణ సుందరం ఇద్దరూ కలిసి మాయాని కాపాడడం కోసం ఆ ఎక్స్ మినిస్టర్ నల్లముత్తుని చేసి చేసుకుంటూ వెళుతూ ఉంటారు. మరోపక్క విశ్వనాథ్ నల్లముత్తుకి మినిస్టర్ పదవి ఏదైతే పోయిందో సేమ్ అదే మినిస్టర్ ని విశ్వనాథ్ తన పలుకుబడితో తీసుకుని తనే ఆ మినిస్టర్ గా ప్రమాణం స్వీకారం చేయడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న నల్లముత్తు వెంటనే ఆ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళి, ఈ పదవిలో నేను ఉండాలి, నా మినిస్టర్ పదవి పోయి కనీసం వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే నా మినిస్టర్ పదవిని నువ్వు తీసేసుకుంటావా? నేను మినిస్టర్ పదవిలో ఉన్నప్పుడు నా చేత నువ్వు ఎన్ని దారుణాలు చేయించావో అవన్నీ కూడా మీడియా దగ్గర చెప్పేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో విశ్వనాథ్ ఆ నల్లముత్తు గ్యాంగ్ లో ఉన్న ఒక మనిషిని తన వైపుకి తిప్పుకుని తన చేతనే నల్లముత్తుని చంపించేస్తాడు. ఆ తర్వాత విశ్వనాథ్ ఆ నల్లముత్తు హత్యని ఆ కళ్యాణ సుందరం అలాగే మన హీరో అయినటువంటి రాజా మీదకి తోసేయాలి అని ట్రై చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ గమ్మత్తుగా రాజా అండ్ ఫ్రెండ్స్ చనిపోయిన నల్లముత్తు బ్రతికే ఉన్నాడు అని ఒక ఇల్యూజన్ ని క్రియేట్ చేస్తారు. దాంతో ప్రజలందరూ కూడా నల్లముత్తు చాలా మంచివాడు అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ విషయం విశ్వనాథ్కి తెలిసి వెంటనే నల్లముత్తుని చంపమని పంపించిన ఆ వ్యక్తిని పిలిచి నిజం చెప్పు, నువ్వు నిజంగా ఆ నల్లముత్తుని చంపావా లేదా అని అడుగుతాడు. దాంతో ఆ వ్యక్తి, సార్ కావాలంటే మీరే చూడండి అని తను మళ్ళీ ఆ నల్లముత్తు డెడ్ బాడీ దగ్గరికి వెళ్లి సెల్ ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తూ ఆ నల్లముత్తు బాడీని కత్తితో పొడుస్తాడు. ఆ తర్వాత మళ్ళీ సెల్ ఫోన్లో రికార్డింగ్ అలాగే ఆన్ చేసి గోడ మీద పెట్టి ఆ నల్లముత్తు బాడీని గన్నుతో షూట్ చేస్తాడు. అలా షూట్ చేసి వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఆ సెల్ ఫోన్ కనిపించదు. కట్ చేస్తే మరో పక్క విశ్వనాథ్ మినిస్టర్ పదవికి ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉండగా రాజా వెంటనే అక్కడ సెల్ ఫోన్ లో రికార్డ్ అయి ఉన్నది న్యూస్ ఛానల్లో టెలికాస్ట్ అయ్యేలాగా చేస్తాడు. దాంతో సీఎం ఆ విశ్వనాథ్ ఫ్యాక్టరీస్ అన్నిటి మీద కూడా రైడ్స్ చేయించి తన ఫ్యాక్టరీస్ అన్నిటిని సీజ్ చేపిస్తాడు. దాంతో విశ్వనాథ్ చాలా కోపం తెచ్చుకుని ఎలాగైనా సరే ఎవరు చనిపోయినా దాన్ని రాజకీయంగా వాడుకోవాలి లేదా మతపరమైన గొడవలైనా సృష్టించి సింపతి గెయిన్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అదే క్రమంలో తన దగ్గర ఉన్న బ్లాక్ మనీ మొత్తం కూడా విదేశాలకు తరలించడం కోసం ప్రెస్ వ్యాన్లో డబ్బులంతా పెట్టుకుని వెళుతూ ఉండగా ఆ విషయం తెలుసుకున్న రాజా అక్కడికి వెళ్లి ఆ డబ్బులు ఉన్న వ్యాన్ మొత్తం కూడా తను కొట్టేస్తాడు. ఆ సమయంలోనే రాజాకి విశ్వనాథ్కి మధ్య చాలా ఫైట్ జరుగుతుంది. చివరికి రాజా ఆ విశ్వనాథ్ చేసే అరాచకాలన్నింటినీ తన నోటి నుంచే చెప్పించి అవన్నీ కూడా టీవీ ఛానల్లో ప్రసారం అయ్యేలా చేస్తాడు. దాంతో గవర్నమెంట్ ఆ విశ్వనాథ్ ఆస్తులతో పాటు తన బ్లాక్ మనీ మొత్తాన్ని కూడా జప్తు చేస్తుంది. రాజా కొంత బ్లాక్ మనీని కొట్టేసి ఆ షణ్ముఖం అప్పులన్నీ కూడా తీర్చేస్తాడు. అదేవిధంగా తన ఫ్రెండ్ అయినటువంటి రమేష్ కి తన మీద ఉన్న కేసులన్నీ తొలగిపోయి తనకు సబ్ కలెక్టర్ జాబ్ వచ్చేలాగా చేస్తాడు. దాంతో రమేష్ వెంటనే ఒక కొత్త జీవోని తీసుకుని వచ్చి ఆ విశ్వనాథ్ కెమికల్ ఫ్యాక్టరీని సీజ్ చేస్తాడు. ఫైనల్ గా మాధవి మరియు మాయ ఇద్దరూ కూడా రాజాని పెళ్లి చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అప్పుడే రాజా ఫ్రెండ్ అయినటువంటి కళ్యాణ సుందరం రాజాని చూసి, ఇప్పుడే నీకు అసలు సమస్య మొదలవుతుంది అని అంటాడు. అయితే రాజా మాత్రం తన ఫ్రెండ్ని చూసి ఏం కాదు, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని చేసుకుంటే ఇంకొకరికి కోపం వస్తుంది, అదే కొత్త సమస్యను సృష్టిస్తే అలా ఏమీ ఉండదు అని అక్కడ ఉన్న ఒక డాక్టర్కి సైట్ వేస్తూ ఉంటాడు. దాంతో మాధవి మరియు మాయా ఇద్దరూ కూడా రాజాని తరుముకుంటూ వస్తూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.